ఏం ఎగతాళిగా ఉందా? ఏం ఎగతాళిగా ఉందా? చేస్తుంటే బరిగొడ్డు కడుకు రావద్దంటే వస్తావేంద్ర? ఏం ఎగతాళిగా ఉందా? ఏం ఎగతాళిగా ఉందా? చేస్తుంటే బరిగొడ్డు కడుకు రావద్దంటే వస్తావేంద్ర? అరే పోరా గుండు మొహం వాడా, ఏంద్ర నువ్వు పొద్దాకేంద్ర నన్ను?
మన పంచ
అరే పోరా గుండు మొహం వాడా, ఏంద్ర నువ్వు పొద్దాకేంద్ర నన్ను?
మన పంచ
ఎవడు ఆడు చెప్పేది నా బెడ్, నా బెడ్ నాకు తెలియదేంది? ఎవడు ఆడు చెప్పేది నా బెడ్, నా బెడ్ నాకు తెలియదేంది? నీకు నేను బిఎఫ్ఈ అనుకో, నీకు నేను బిఎఫ్ఈ అనుకో.
పంచాయతీలు అందరూ వచ్చిన మేము పెద్ద విఐపివే. పంచాయతీలు అందరూ వచ్చిన మేము పెద్ద విఐపివే.
ఈ దాటర్ వచ్చాడు, ఆ దాటర్ వస్తే ఈ దాటర్ వస్తే నన్ను ఏం చేయమంట? ఈ దాటర్ వచ్చాడు, ఆ దాటర్ వస్తే ఈ దాటర్ వస్తే నన్ను ఏం చేయమంట?
పంచాయతీలో వన్ జీరో ఫోర్ అంబులెన్స్ వచ్చింది.
వచ్చిందట.
ఎండాకాలం ముసలోళ్ళకి బీపీలు షుగర్లు ఎక్కువైపోయిందని చెప్పేసి పంచాయతీలో ముసలోళ్ళ కోసం పిలిపించారు.
మేము ముసలోళ్ళమా?
డాక్టర్లు హైదరాబాద్ నుంచి వచ్చారు. ముస ఇప్పుడు నేను తీసుకుని టెస్ట్ చేయాలి అక్కడ.
వస్తే రానివా, ఏం చేయమంట నన్ను?
నువ్వే కాదు, మన పంచాయతీలో ఉన్న ముసలోళ్ళు అందరూ రావాలి అక్కడికి.
చేర్చుకో, నేను రాను పో. ఏ ఏంది నువ్వు చెప్పేది ఏందిరా?
నేను చెప్పేది నేను ఎంత ఒకసారి చేయి చూపి,
ఏంది నువ్వు చెప్పేది? చెయ్య నీకేం చూపించాలంట నేను?
ఒకసారి చేయి చూపి.
చెయ్య నీకేం చూపించాలంట నేను? చెయ్యి నువ్వు ఏంది నువ్వు చూసేది ఏందిరా?
నేను చూస్తాను ఒకసారి నీకు ఎట్టుండవు నరాలు.
నువ్వు చూసేది నా చెయ్య, నేను చూసుకుంటాలే నా చెయ్య.
ఏ నేను చెప్పేది ఫ్రీగా డబ్బులు ఏం కట్టొద్దు.
పీగలేదు లీగలేదు పోరా. నువ్వు చెప్పేవని ఏందిరా రే నీ రే పో,
ముసలి వాళ్ళకి బీపీ షుగర్ టెస్ట్ చేస్తానికి వన్ జీరో ఫోర్ వచ్చింది.
నాకు నువ్వేం చెయ్యొద్దులేరా పో, నేను చూసుకుంటా.
పంచాయతీలో ఫ్రీగా పంపించారు ప్రభుత్వం.
ఆడు పంపిస్తే నువ్వు వస్తే నన్ను నేను రమ్మంటావేంది? నా పని వదిలిపెట్టి నా గొట్టకాడ నుంచి రమ్మంటావేంది నన్ను?
ఏందే ఏంది ప్రభుత్వం పంపిస్తే రావు నువ్వా?
నేను రాను, ప్రభుత్వం వచ్చినా రాను, కూడా వచ్చినా రాను, రాను.
ఏందే నీకు బీపీ షుగర్ ఎక్కువైందని పంచాయతీలో చాలామంది చెప్పారు నాకు ఆల్రెడీ.
ఏంది ఏంది చెప్తే వాడు చేసుకో, ఏదో నీ చేత ఏం చేసుకో పో.
చేతవడం కాదు ఇట్రా వెళ్దాం.
పారా పో. ఏ ఏంద్రా ఏంది?
తొందరగా వచ్చి టెస్ట్ చేయించుకుని వెళ్ళిపో. బరువు ముసలి అందరూ ఆడే ఉన్నారు ఆల్రెడీ.
నేను చేపించుకోను, నేను చేపించుకోను. ఏ పోరా, ముసలో లేరు గిసలో లేరు పోరా.
నీకు అనౌన్స్మెంట్ అర్థం కాలా? ఊరు మొత్తం తిరిగింది పొద్దున.
అనవసరం అయితే నాకు అవసరమా?
అంబులెన్స్ అంబులెన్స్లో అనౌన్స్మెంట్ చేయించారు పొద్దున.
నాకు అవసరమైంది, అవసరం లేదు బా.
నీకు నీకు అవసరం అంటే ఏడకి వెళ్తా మరి టెస్ట్కి?
నేనే నీ దగ్గరికి ఎవరు రావట్లేదు చేష్టకి.
నీకు బీపీ వస్తే ఎవడు బాధ్యత?
వస్తే చస్తావేమో, పోతే పోతావేమో, నీకేందట?
ఏదే ఇవన్నీ కాదు.
నేను పోతే నీకేందట?
పంచాయతీ మన పంచ
అరే పోరా గుండు మొహంవాడా, ఏంద్ర నువ్వు పొద్దాకేంద్ర నన్ను? అరే పోరా గుండు మొహంవాడా, ఏంద్ర నువ్వు పొద్దాకేంద్ర నన్ను?
మన పంచ మన పంచాయతీలో అందరికీ బాగుండాలని చెప్పేసి హైదరా
ఒరే పంచాయతీ లేదు గించాయతీ లేదు, నేను రాను. ఏం చేస్తావంట?
వాళ్ళు ఇక్కడ రారాళ్ళు కేరళ డాక్టర్ హైదరాబాద్లో ఉన్నవాళ్ళు.
పోరా కేరళ వాళ్ళు కేరళ వాళ్ళు పోరా, రే పోరా. ఏంద్ర నువ్వు నాకు చెప్పేది మర్యాదకు పోరా.
మర్యాదపా నీకు చెప్పింది నేను.
రే ఏంది నువ్వు చెప్తే నేను ఏంద్రా? ఏంద్ర ఆడోడు వచ్చాడు ఈడోడు వచ్చాడు, ఏ దాట వస్తే నాకేంద్రా?
ఏ నిన్నేం నిన్నేం చేయరు.
నాకేం చేయపోయినా ఏం చేయపోయినా నేను రాను, నేను రాను.
ఇగో కొంచెం బ్లడ్ కొంచెం బ్లడ్ తీసుకుని టెస్ట్ చేస్తారు.
అసలు నా బెడ్ సెట్ చేయొద్దు, ఆడు చేయొద్దు, నువ్వు చేయొద్దు పోరా.
ఇగో ఈ మాట చెప్పేది నేను.
ఆడు ఏంద్ర నువ్వు చెప్పేది నాకు మాట?
నేను చెప్పే
ఏ ఏంద్ర నువ్వు చెప్పేదే? ఏంద్రా ఏంది చెప్పేది?
ఇప్పుడు రేపు పొద్దున ఏదన్నా ఎమర్జెన్సీ రక్తం కావాలి, అప్పుడు ఏ బ్లడ్ అని వేస్తారు నీకు?
నాకు ఏ బెడ్ వేయద్దు, ఏ బెడ్ ఎవడు ఆడు చెప్పేది నా బెడ్, నా బెడ్ నాకు తెలియదేంది?
టెస్ట్ కూడా చేసి నీ బ్లడ్ కూడా చెబుతారు వాళ్ళు.
ఎవడు ఆడు చెప్పేది నా బెడ్, నా బెడ్ నాకు తెలియదేంది?
నీ బెడ్ కాదు బ్లడ్ బ్లడ్.
నా పోయో చెప్పేది కానీ ఏ పోరా రే.
ఇగో ఇగో మాట మాట
ఏంద్రా ఏంది మాట? ఏంద్రా ఏంద్రా ఏంది?
ముందు చదువుతున్నా మర్యాద చెప్పినప్పుడు వచ్చి టెస్ట్ చేయించుకుని వెళ్ళు.
ఏం చేస్తావా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
అవసరం అయితే రెండు వేల రూపాయలు కూడా ఇస్తారు బ్లడ్ శాంక్షన్ అయితే.
ఏంది ఆడు నువ్వు ఇచ్చేది రెండు ఆడు ఇచ్చేది నువ్వు ఇచ్చేది, నేను తింటున్నాను. ఓ ఏంది ఏంద్రా ఏం చేస్తాంటే?
నీ బీపీ బీపీ లేదు నీకా?
నాకు బీపీ లేదు, షుగర్ లేదు, పోరా. నీ నీ చెప్పేది ఏంది? నేను ఏంద్రా మర్యాద ఏళ్ళు చూపిస్తావు ఏంద్రా?
నీకు చెప్పేది నువ్వు మర్యాద చెప్పి.
ఏంది ఏళ్ళు చూపిస్తా?
పంచాయతీలు అందరూ వచ్చారు చదువు నీకు
వాళ్ళందరూ వస్తే నన్నే చేయమంటావురా? వస్తే పో, నేను సెట్ చేయించుకోను పో.
టెస్ట్ చేయించుకొచ్చే.
ఇగో ఇట్లా కేరళ కేరళ అమ్మాయిలు వచ్చారు ఆడికి, పంచాయతీ కాడికి.
ఏంద్రా ఏంది కేరళ అమ్మాయి అయితే రాని, కేరళ అమ్మాయి అయితే ఏం చేయమంటా? నా ఒళ్ళు ఎట్లా
కేరళ అమ్మాయి కాదు, కేరళ డాక్టర్లు వచ్చారు ఆడికి.
కేరళ దాటలు వస్తే నా ఒళ్ళో కూకోమని వచ్చి ఆళ్ళు నువ్వు వచ్చి ఒళ్ళో కూకోండిరా.
సరే నువ్వు ఆడబా, కూర్చుంటారు బా.
యాదవనారా నేను రాను, నేను రాను రా.
ఇక నేను చెప్ చెప్పినప్పుడు పంచాయతీలో రాత్రి అనౌన్స్ చేసి వన్ జీరో ఫోర్ వచ్చింది ఇప్పుడు ఆల్రెడీ.
ఏంద్రా ఏ వస్తే రాని నాకేందంట వస్తే వస్తే ఏ బరిగొడ్లు తోస్తానంట ఏంద్రా?
నీ బరిగొడ్లు బయట దూరుపా.
ఏంద్రా నీ చేలు ఏమైనా మేస్తున్నాయా?
నువ్వు పామని చదువుతుంటే
ఏ నేను రాను అంటే నీ చేలు ఏమైనా మేస్తున్నాయా?
ముడతలు బట్టి అమ్మేవాడా, నీకు అర్థం అవుతుంది చెప్పేదే.
అరే అరే కప్ప మాసం ఉంది, కప్పలకు బట్టే ఓడి ఉండట్టు ఉన్నాడు వీడు. యాదవన్నారు యాదవ.
ఇగో ఇగో ఇచుడు ఇట్రా మాట మాట.
ఏంద్రా ఏంది ఏందంట నీకు?
పంచాయతీలో అందరూ వచ్చిన మేము పెద్ద విఐపివే, పంచాయతీలో అందరూ వచ్చిన మేము పెద్ద విఐపివే.
నేను బిఎఫ్ఈని అనుకో, నీకు నేను బిఎఫ్ఈని అనుకో. ఏంద్రా ఏంద్ర మర్యాద నీకు నాకు మర్యాద ఏంద్రా?
మర్యాద చెప్పినప్పుడు వచ్చి టెస్ట్ చేయించుకో.
ఆ దగ్గర ఆ డాక్టర్ దగ్గర రమ్మంటావు, ఈ డాక్టర్ దగ్గర రమ్మంటావు, నాకేం పని రా? ఆ దగ్గర రత్తానికి నేనా నేనేమన్నా నీకు చెప్పానా?
ఇగో రాబందులు అమ్మేవాడా, నేను చెప్పింది అర్థమవుతుంది నీకా?
అరే అరే కాకులు కాల్చుకు తినే రకమా నేను నేను రమ్మని చెప్పానంట నేనా?
నీ మంచి కోసం వచ్చే డాక్టర్లు
ఏరా అరే పందికొక్కులు తినే మొఖమా నేను అసలు రమ్మన్నా? నా మంచి ఆయన చూసేది నువ్వు చూసేది ఏంద్రా? నా మంచిగా రాను.
నువ్వు ఇప్పుడు రావా? రావా? రాకపోతే నాలుగు వేల రూపాయలు కట్టు. నీ పేరు రాపిచ్చారు పంచాయతీలో.
ఎవడు కట్టాలి? ఎవడు ఎంత కట్టాలి?
ఏ మీ ఇంట్లో వాళ్ళు రాపిచ్చారు నీ పేరు.
ఏ ఎవడు రాపిచ్చింది? నా తెలియకుండా ఎవడు రాపేయమన్నాడు మా ఇంట్లో కూడా?
ఇప్పుడు పంచాయతీలో కాదు, పంచాయతీలో యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళు అందరి పేర్లు రాపిచ్చారయ్యా.
ఎవడు రాపిమన్నాడు? నేను రాపిచ్చానా? ఏ నేను యాభై యాభై కాదు డెబ్బై వేసి నీకెందుకు నేను ఎగ్గురికి వచ్చానా?
ఇప్పుడు నీ బీపీ టెస్ట్ చూడు, ఇగో ఫ్రీగా.
నీకు చేస్తా ఏం చేస్తా? కొడతావా కొడతావా కొడతావా?
అదే కొడతాం కాదు, కాలు చేతులు గట్టి లాక్కెళ్తారు డాక్టర్లు వచ్చి.
కాలు చేతులు కట్టి లాక్కెళ్తా, లాక్కెళ్ళరు చూద్దాం.
ఇప్పుడు నేను కాదు, డాక్టర్లు వస్తారు,
ఏ డాక్టర్ వచ్చేది? ఆడోడు ఆడోడు పనికి మళ్ళీ డాక్టర్ ఒకరు తెచ్చుకొచ్చే కూరా ఏంద్రా ఏడకే ఏడకే?
మగ డాక్టర్లు కాదు, కేరళ నుంచి ఆడవాళ్ళు వచ్చారు మొత్తం అందరూ. నువ్వు మర్యాదపా, వెళ్దాంపా వెళ్దాంపా.
నేను రాను నేను రాను. ఏ ఏం చేస్తా ఉంటా?
రా, ఉంటావు, నిలబడతావు నువ్వా? నిలబడతావా?
నిలబడక నిలబడక ఏంద్ర మా ఊరికి ఉంటుంది?
రేపు పొద్దు నీకు మామూలుగా ఉండదేకా.
ఎందుకు ఉంటుందా ఎందుకు ఉంటుందా?
పంచాయతీలో ఇప్పుడు నీకు బీపీ షుగర్ చూస్తానికి వచ్చారు వాళ్ళు.
చూద్దాం, ఏ చూద్దాం పోరా.
ఏ ఇగో ఇగో నేను చెప్పేది నేను చెప్పే ఏంది ఏంది
ఏదవా ఏ పోరా రే మర్యాద ఉండదు వెళ్ళు, మర్యాద ఉండదు. ఏదవనా ఏంద్రా శాతం ఏంద్ర నీకు? ఏంది శాతం ఏంది? పొద్దాక ఇంత చేతురా లే తాగుతాలనుకున్నావా?
నీ బొందరా?
ఏంద్రా నా దగ్గర కొత్త పొద్దాక ఎవరు రమ్మన్నాడండి? అయ్యే దాట కేరళ దాట వచ్చాడు, ఈ దాట వచ్చాడు, ఆ దాట వస్తే ఈ దాట వస్తే నన్ను ఏం చేయమంటా? ఈ దాట వచ్చాడు, ఆ దాట వస్తే ఈ దాట వస్తే నన్ను ఏం చేయమంటా? నేను చేపించుకో, నువ్వేం చేస్తా?
ఇప్పుడు నీకోసం వచ్చి నీకోసం వచ్చిందే
నా కోసం నేను రమ్మన్నానా? నా కోసం నేను రమ్మన్నానా?
ఇప్పుడు ఎండలో తిరుగుతున్నావు, బీపీ ఎక్కువ అవుతుంది, షుగర్ ఎక్కువ అవుతుంది, పడిపోతావు, పరిస్థితి ఏంది?
నేను తిరు, నా ఇష్టం వచ్చిన నా ఇష్టం వచ్చిన కాడ తిడతారా? నా పడిపోతే సత్తానామా నీకేందంట? నేను చస్తే నేను చస్తే నీకేందంట?
ఏది ప్రభుత్వం యో పేదల కోసం ప్రభుత్వం పనిచేస్తుంది, అర్థం?
ఏందంట? ఏ ప్రభుత్వం నేను రమ్మనలేదు దాన్ని.
పంచాయతీ మెయిన్ పంచాయతీ.
ఏ పంచాయతీ వాళ్ళని వాళ్ళు చూసుకోమను, నాకే పనిరా?
ఇగో ఇట్లా మున్సిపల్ మొత్తం ఇగో నీ కోసం కూర్చొని చూస్తున్నారు.
మూడు చూపులేరు ఖర్చు చూపులేరు పోరా. ఏంద్రా పొద్దాక నాకు ఏంద్రా ఏందంట?
నువ్వు ఇగో ఇప్పుడు రావా? రావా?
రాను.
ఏందండి డిమాండ్?
ఏ డిమ్మిండి ఏంది డిమ్మిండి?
ఏం కావాలి నీకు?
నాకేం వద్దు ఏం వద్దు.
ఏమొద్దా?
ఆహా నేను రాను, చేసుకోను చేసుకో.
అయితే వచ్చి ఒకసారి టెస్ట్ చేసుకుని వెళ్ళు. రాకపోతే తోలేసా బరిగొడ్డు.
ఏ బరి కొడతాల్సిన నువ్వు రా, నువ్వు అడుగురా. నువ్వు చేస్తే నేను ఏందిరా? ఏంది ఏకతాలుగా ఉందా నీకు? మంచి చేస్తుంటే ఏందిరా ఏకతాలు నీకు నాకు?
మంచి చెప్పి మాట విన్నా నువ్వా? వినవా?
ఎన్నో ఎన్నో అరే నక్కదాసుకో మొహమోడా, నువ్వు చేస్తే నేను నిన్నేదేంద్రా?
కుక్క మొహం కూడా చెప్పింది అర్థం కావట్లేదు నీకా?
నువ్వు చేస్తే నేను నిన్నేదేంద్రా? ఏదో నా రేతవస్ సన్నాసి, నువ్వు చేస్తే నేను నిన్నేదేంద్రా?
ఎవరు చెవి తిట్టా నువ్వు?
ఏదో నా రేతవస్ సన్నాసి, నువ్వు చేస్తే నేను నిన్నేదేంద్రా?
ఎవరు చెవి తిట్టా నువ్వు? కలెక్టర్ రావాలా?
కలెక్టర్ ఎందుకు వస్తాడు నాకు? ఎందుకు వస్తారంట? ఏంటి రా అసలు నీ ఉద్దేశం ఏంట్రా? ఏంట్రా ఏంది ఏంది ఉంది?
ఇక ఉంది చదువుతున్నా, నోరు వేసిందా?
ఏ ఏంది నోరు లెగితే ఏం చేస్తావురా?
నాలుగు కట్ చెప్పే ఎత్తుకెళ్ళి
నేను ఇక్కడ చెప్తా, నీ చెప్పి చెప్పు చూసుకో ముందు. నీ చేసేది చూడు, నువ్వు లేక నీ చేయలేదు చూడురా.
ఇప్పుడు ఏంటి
ఏంద్ర చేతంటే ఏందిరా?
ఇప్పుడు తగాదా పని ఉంది ఇక్కడ?
తగదాడేంద్రా మరి నువ్వేంద్ర నా పడతావు? నన్ను నాతో నీకు పని అంట?
నేను పంచాయతీలో పనిచేస్తున్నానయ్యా.
పంచాయతీలో పని చేస్తే మీ ఇంటికాడ వాళ్ళు చూపించుకో.
లైట్లు పోతే ఎత్తుకు అడుగుతున్నారు మరి పంచాయతీలో లైట్.
ఏమి నిన్ను అడిగానా? నిన్ను అడిగానా?
నువ్వు అడగపోతే పంచాయతీలు అడతారు.
అడిగిన వాడిని వెళ్ళి అడుగోవాయి. నా నా చెప్తావు ఏంద్ర నువ్వు? నా చెప్పేది ఏంద్రా?
ఇప్పుడు ఫ్రీగా నాకు వచ్చింది నీకు రా కొంచెం ఇంత రక్తం తీస్తారు ఏమైద్ది?
నేను రాను అసలేంది అసలు అసలు నీ ఎంపడే రాను రా. ఏం చేస్తా? రాను రాను, ఏం చేస్తావు చేసుకో.
ఇగో సరే నా రావుగా. సరే వాళ్ళు వస్తున్నారు రా, వాళ్ళు వస్తున్నారు, డాక్టర్లు వస్తున్నారు.
ఎవడు ఎవడు ఆడు వచ్చింది? ఏ దాటరే?
వాళ్ళు వచ్చి లాక్కి వెళ్తారేక
ఎవడు ఆడు లాక్కేలేదు నన్ను, లాక్కేలేదు. ఎవడు దాటరే? లాక్కేలేదు. ఆడొస్తే లాక్కెళ్తాడు, ఈడొస్తే లాక్కెళ్తాడంట.
మరి. ఇగో కాదు ఆగు ఆగు ఆగు,
ఏం చేస్తావంటావు నువ్వేంద్ర? నీ చేతంటే ఏంది ఏకతాలుగా ఉంది ఏంద్రా? నువ్వేంద్ర నీ చేతంటే ఏంది ఏకతాలుగా ఉంది ఏంద్రా? ఏంద్ర పొద్దాక చేతురా?
ఉడత మొహం కూడా నీకు అర్థం అవుతుంది చెప్పేదే.
రేయ్ నక్కదా స్వయం కూడా ఏంద్ర నీ చెప్పేది నాకు? నా చెప్పేది ఏంద్రా?
నువ్వు అసలు ఇప్పుడు రాకుండా వెళ్తావా?
రాకుండానే వెళ్తా. ఏం చేస్తా?
పంచాయతీ ఇప్పుడు వెళ్ళు నువ్వు ఇగో చూడు ఇట్రా, నువ్వు నడు నడతారు కూడా లేకుండా వీల్ చైర్లో కట్టేసి తీసుకెళ్తారు వచ్చి.
ఏం చేస్తా చూద్దాం పో. ఏందా ఏంటంట? ఏంది ఏం చేస్తా నువ్వా? నువ్వు ఎవడు ఆడు లాక్కేలేదు, లాక్కేయాలి మనం చూద్దాం. లాక్కేయాలి మర్రా.
అలా తెలుగు డాక్టర్ లేకుండా కేరళ వాళ్ళు
ఏం తెలుగు దాట కాకపోతే ఇంగ్లీష్ దాటలేమో. ఏం చేయమంట? హలో హలో, నన్ను ఏం చేస్తారు? నువ్వేం చేస్తావు?
ఇగో ఇట మాట మాట ఇట మాట మాట డబ్బులు ఇప్పిస్తా నీకు, డబ్బులు ఇప్పిస్తా రెండు వేల రూపాయలు.
ఏంద్ర మాట? ఏందట? ఏందట? ఏం చెప్పు? నా డబ్బులు వద్దు, ఏమొద్దు పో. ఏ నాకు వద్దు పోరా.
వచ్చిన వాళ్ళు అందరూ ఎంతమంది ముసలు లెక్కలు రాసుకోవాలా?
రాసుకోమను, రాసుకోమను.
సరే నీ ఆధార్ కార్డు నెంబర్ చెప్పి.
నా ఆధార్ కార్డా? ఏంది నీ చెప్పేది నా ఆధార్ కార్డు?
నువ్వు రానన్నావుగా.
ఏంది నేను చెప్పనురా?
సరే ఓ పని చేయి, వాళ్ళు వచ్చిన తర్వాత ఏలే నీ ఫింగర్ ప్రింట్ తీసుకుంటారు.
ఏం చెప్పమంట? ఏ ఏలా ఏలు కాదు, ఏడ ఏడా ఏలేసేది?
ఏ
మరి ఆడ ఏలేమన్నావుగా?
స్కానర్ తీసుకొచ్చి ఏలేసావు అనుకో నువ్వు రావద్దు.
నేను రాను రాను.
నీ రాసుకుంటే రెండు నాళ్ళే రాసుకోవద్దా?
ఏ పోరా, రాసుకోవద్దు, ఏమద్దు పోరా, రాసుకోవద్దు పో, రాసుకోవద్దు పోరా. నువ్వేంది రా చెప్పేది పో, రాసుకోవద్దు పోరా. నువ్వేంది రా చెప్పేది పో. ఏంద్ర రాస్తారుగా ఉంది నీకు చెప్తాను.
ముసలి మొహం కూడా నీకు చెప్పింది అర్థం
ఏంద్ర గట్టి మొక్కడా, ఏంద్ర గట్టి గట్టి మొక్కడా, ఏంది ఏంద్ర తెగ మాట్లాడుతున్నావు ఏంద్రా? ఏ ఏ రాను రాసినట్టు ఏంద్రా?
పాయలో పాడే.
వెళ్దాం పో, ఏడికి వెళ్ళేది పో, నువ్వు పో.
ఇగో నీ ఆరోగ్యం బాగాలేదని చెప్పారు.
ఏంద్ర నువ్వు చెప్తే నేనే ఏంద్ర? పోరా పో, వెళ్ళా ఏదవా.
ఇప్పుడు నీకు చూడు మాట చెబుతురా, నీకు బీపీ ఎక్కువైందంట.
ఏం మాట? నాకు బీపీ లేదు, షుగర్ లేదు, పోరా. నువ్వు చెప్తే ఏం ఎవడు నేను చెప్పిందే?
ఆహా ఆల్రెడీ చాలా జనం చదువుతారా పంచాయతీ పంచాయతీ
చెప్పిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కోపా. నా చెప్తావేంద్రా?
పంచాయతీ మొత్తం ఇదే మాటలో.
రే పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా. ఎవడు అడు నా చెప్తావు నువ్వు?
నువ్వు ఇప్పుడు ఏడకి వెళ్తావు నువ్వు రాకుండా?
ఏంది? ఏ నా ఇష్టం వచ్చిన కాడికి వెళ్తా, నీకేంద్రా నీకేంద్రా?
ఇప్పుడు నీకు వచ్చిన నష్టం ఏంది?
ఏంది?
రా అసలు నీ బరిగొడ్లు అసలు బరిగొడ్లు లేకుండా చేస్తా.
పా. ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దు. ఏ బరి ఏ ఏం చేస్తావు? బరిగొడ్లు లేదు నీ దాంట్లో మాత్రమా?
అది ఎండాకాలం దూరరా మాకైతే, ఎండాకాలం దూరరా మాకు.
ఏ నీ ఇంట్లో దోలుకొచ్చానండి.
అసలు బరిగొడ్లు రావద్దు, ఎండలు ఎక్కువైనాయి.
ఆహా, నీ ఇంట్లో కానీ దోలుకొచ్చానా? నీ ఇంట్లో కానీ దోలుకొచ్చానంట బరిగొడ్డు రావద్దు అంటున్నావా బరిగొడ్డు?
సూర్యరశ్మి వల్ల ఎండలు ఎక్కువయ్యి మనుషులు దెబ్బతింటున్నారు.
పోనీ ఆడు పోతే నాకేందట?
ముసలాళ్ళని కాపాడాలని చెప్పి ప్రభుత్వం ముందుకొచ్చింది.
నన్ను కాపాడదులే పో. ఏలే రాను, నేను రాను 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 పో.
వన్ జీరో ఫోర్ రా ఒకసారి రా. ఇగో ఇది
ఏం చేసుకుంటావు చేసుకో.
నీకు మా ఇగో రక్తం తీసి నీ రక్తంలో ఎంత పర్సెంట్ తగ్గిందా ఉందో చూస్తారంతే.
నా రక్తం నువ్వు తీయొద్దు తీయొద్దు పోరా. రక్తం కూడా అమ్ముకునే తిని తాగేటట్టున్నావే.
ఇగో
నా రక్తం కూడా అమ్ముకుని తాగేటట్టున్నావు నువ్వు.
ఎంత ఎంత తీసేది ఎంత తీరు ఎంత కొంచెం తీస్తారు
ఏమో కొంచెం తెస్తావు అసలు అమ్ముకు తగ్గుతావు, ఏమో కొంచెం తెస్తావు అసలు అమ్ముకు తగ్గుతావు.
తీస్తారు.
ఎవడు నిన్నెవడు నమ్మేది?
నేను నువ్వు రావా?
రాను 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 పోరా.
నువ్వు రాకుండా వెళ్తావా? ఏయ్ మర్యాద చెప్పిన డాక్టర్లు కూర్చొని ఉన్నారు అక్కడ.
ఏ ఏ ఏంద్రా? ఏ నా కూకొని వాళ్ళు కూకుంటే నాకేందంట? ఏంద్రా ఏం చెప్పు?
వాళ్ళు గంట సేపు చూస్తారు, తర్వాత ఐదు వేలు
గంట సేపు చూస్తే ఆడు చేత ఏం చేసుకో వాళ్ళు. నువ్వు నీ చేత ఏంది?
అయ్యో ఐదు వేల రూపాయలు ఫైన్ వేస్తారు, కడతావా?
ఎవడికి ఎత్తాడంట? ఎవడికి ఎత్తాడా?
నీకేస్తారు.
ఎందుకు ఎత్తారా ఐదు వేలు? ఎందుకు ఎత్తారా ఐదు వేలు?
అసలు బరిగొడ్లు బరిగొడ్లు బయటికి
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళమాక, ఏయ్ బరిగొడ్డు కాడికి వెళ్తే బాగోదు బా.
మరి బరుగొడు కడ పోతే నువ్వు రా, మరి వెళ్దాం.
నేను రాను రాను రా రాను. ఏం చేస్తావంట?
నువ్వు రాకుండా వెళ్తావు నువ్వా?
ఏం చేస్తావు?
ఉల్లిపాయల రోడ్ల మీద నీ చేత పుస్తకాలు అమ్మేస్తా ఈసారి ఎండాకాలం.
చేసుకో చేసుకో. ఏంద్ర ఏం చెప్తావు? ఏంద్ర ఏం లేపుతున్నావు? ఏందా కొడతావేంది? ఏం లేపుతున్నావు? ఏంద్రా ఏం లేపుతున్నావు? వేదవున్నారు వేదవా.
మురుగుపోయి దోసకా మొహం కూడా నీ చెబితే అర్థం కావట్లేదు నీకా?
అరే పోరా పెట్టమోహం కూడా. ఏంద్రా నా చెప్పేది ఏంద్ర నువ్వు చెప్పేది ఏంది నాకు? పోలే.
నీ మంచి కోసం వచ్చారు డాక్టర్లు.
ఏ ఏ నా మంచి నిన్ను ఒకటి చూడమన్నాడు, నా మంచి నేను చూసుకుంటాను, నువ్వు ఒకటి నా చెప్తాను.
మరి పిల్లలకి వెళ్ళకి ఎందుకు వెళ్తా హాస్పిటల్ కాడికి, గవర్నమెంట్ హాస్పిటల్కి?
ఏ నీ నీ హాస్పిటల్కి వచ్చానా లేకపోతే నీ ముందు షాప్లోకి వచ్చాను నేను పిల్లలకి?
అవును, మన దగ్గర పంచాయతీ హాస్పిటల్లో.
పంచాయతీ అయితే నువ్వు చూసుకో, నాకేం అవసరమా?
ఇగో నీ పేరు కొట్టయిపోతా.
ఏ నా పేరు కొట్టేస్తా, నీ చేత అయిద్దంట్రా.
ఇక పంచాయతీ పంచాయతీలు లేకుండా చేస్తా.
ఏ నీ చేత అయిద్దా? ఏంది నా పేరు కొట్టేసేది నువ్వు?
ఇక దేంట్లో ఉండదు నువ్వు. ఇక ఆరోగ్య బీమా కూడా తీపిచ్చేస్తా.
ఏదో ఉండకపోతే పోరా. పో తీసుకో తీసేసుకో.
ఇగో ఆధార్ కార్డు కూడా క్యాన్సిల్ చేపిస్తా.
పా చేసుకో, ఓ నీ చేత చేసుకో పో.
బియ్యం కూడా రావు ఇక నీకు.
బియ్యం రాకపోతే రాపని పోరా.
నువ్వు ఇక ఉండవు ఇక పంచాయతీలో.
పంచాయతీలో ఉండకపోతే ఈ పొలం మీద ఉంటామేమో పో.
నువ్వు అసలు నాకు నన్ను నన్ను తీసుకురా.
ఏ బరిగొడ్డు కాడికి వెళ్ళబా. ఏంద్రా బరిగొడ్డు కాడికి ఏంద్రా? ఏంది ఆగతాలుగా ఉందా? ఏంది ఆగతాలుగా ఉందా? చేస్తుంటే బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావు ఏంద్రా? ఏంది ఆగతాలుగా ఉందా? ఏంది ఆగతాలుగా ఉందా? చేస్తుంటే బరిగొడ్డు కాడికి రావద్దంటే వస్తావు ఏంద్రా? పో
బరువు రాబోతు నువ్వు రావట్లేదుగా.
రా రా, నువ్వు ఏం చేస్తావు? రా నువ్వు పో చెప్పు.
నువ్వు రాబోతు నన్ను తీసుకురామన్నారయ్యా.
అది ఏం తీసుకురమ్మది ఎవడు నన్ను తీసుకెళ్ళు పో.
నిన్ను తీసుకురామన్నారు. ఆహా, నీకు బీపీ షుగర్ ఉందంట.
నాకు లేదు బీపీ లేదు, నాకు బీపీ లేదు, షుగర్ లేదు, పోరా.
నువ్వు బీపీ లేకపోతే ఎందుకు తిడుతున్నా అందరినీ?
ఎందుకు నేను తిట్టానా? తిట్టాను నేను.
మన పాలు పోతున్న ఆడదాన్ని కూడా తిట్టావు కావుని.
ఎవరు ఎవరు నువ్వు చూసావా? నువ్వు చూసావా?
నువ్వు చెప్పారు మాకు పలానోడు బీపీతో రెచ్చిపోతున్నాడని.
చెప్పారా? చెప్పిన వాళ్ళు వెళ్ళి అడుకో, వెళ్ళిన అడుకో, వాళ్ళని అడుక్కో, వాళ్ళని అడుక్కో.
నువ్వు ఇప్పుడు రావా?
రాను.
రాకుండా వెళ్తావా?
వెళ్తా పో, వెళ్తా.
పంచాయతీ ఎవరు తిరుగుతా ఈ మహా కాదు.
అరే పోరా, నువ్వేం చేస్తావు పోరా.
సాయ ఇగో సాయంత్రం ఖచ్చితంగా నీ కాడకి మున్సూపు చూడు, మున్సూపు ఎంఆర్ఓ అందరు తీసుకొస్తా.
అరే పోరా రే పోదు, అరే పోరా రే, అరే పోరా ఊడతలు. ఏ అందరూ ఆడు వాళ్ళు నువ్వు చేత ఏం చేసుకో పో.
ఇక అయిపోయావు. నీ కాళ్ళు ఎరగొట్టి ఇప్పుడు స్ట్రక్చర్ మీద లాక్కెళ్తా రాగు.
అయిపోతావు పో. ఎవడు నీ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా?
నాలుగు డాక్టర్లు తెలుసు నీకు వన్ జీరో ఫోర్ అంటే.
డాక్టర్ల వల్ల అయిద్దా? వాళ్ళ వల్ల అయిద్దా? నీ వల్ల అయిద్దా? తెలవదేమో నీకెందుకంట తెలవదేమో ఏందంట?
మరి అందుకే రామన్నారు నిన్ను.
నేను రారు అంటే ఎదురు రా రా అంటే వేడకి రావాలరు నేను, ఎదురు రా రా అంటే వేడకి రావాలరు నేను, రా రా అంటే వేడకి నీ రా రా చేస్తాంటే పోరా.
ఇగో ఈ మాట చెప్పారు ఎంత అయినవా ఏనవా?
ఏం చేస్తా? ఏందంట నీ మాట? ఏంది ఏంది?
ఇక నేను వెళ్ళాలి చెబుతా డాక్టర్లకి.
పో చెప్పుకో, చెప్పుకోపో.
ఇక వాళ్ళు వస్తే నీకు అయిపోతాయి. నువ్వు కట్టేసి తీసుకెళ్తా నేను.
ఏ పో చెప్పుకోవా, నీ చేత చేసుకోపో.
నా సంబంధం లేక పంచాయతీలో
బాబా నీ సంబంధం లేకపోతే నువ్వే నన్ను బాగుపడుతున్నావు ఏంది? నువ్వు చెప్తే నేను వచ్చాను.
మెంటల కింద చెప్పి కంప్లైంట్ తెలియలేను.
చెప్పుకోపో. పారా ఎవడికి మెట్ల కింద నీకు ఎక్కింది రే మేధవనాయాల మే ఎవడికి నీకు ఎక్కిందా మెంటలు?
ఇంక మెంటల కింద చెబుతా వెళ్ళి.
నాకెందుకు వచ్చిందిరా మెంటలు? నీకురా మెంటలు? చాలా చాలా తిడుతున్నా కాబట్టి నీకు వచ్చిందిరా మెంటలు.
రేపు నుంచి నీ కాడ జనం రారేక.